urticaria అంటాము. ఈ అర్టికేరియా లేదా దద్దుర్లు రావడానికి గల కారణాలు కనుక మనం చూసుకున్నట్లయితే, పడని ఆహారం అంటే ఆహారంలో పడనివి అంటే దాంట్లో ఒక రంగు వేస్తే కనుక, అంటే ఒక సాంబార్ పొడిలో కల్తీ కానీ, దాంట్లో రంగు పొడి కానీ, లేదా మన జిలేబీ లాంటి వాటిలో రంగు కోసం వేసే కెమికల్ వల్ల కానివ్వండి, అలానే కాకుండా ఏదైనా పకోడీలు, కబాబులు దాంట్లో ఏదైనా రంగులు వేసే కెమికల్ వల్ల కానివ్వండి, ఇలాంటి అడల్రెంట్స్తో కానివ్వండి, లేదా అజినోమోటాని చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వేస్తారు, దానివల్ల కూడా మనకి ఈ దద్దుర్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కడుపులో ఇన్ఫెక్షన్స్, పేగుల ఇన్ఫెక్షన్స్, దంతానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనకు ఈ దద్దులు రావచ్చు. అదేవిధంగా ఎవరైతే పులుపు, ఉప్పు, ఘాటు పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, అదేవిధంగా ఎవరైతే శరీరానికి తొందరగా జీర్ణం కాని ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, అదేవిధంగా పాలు, పెరుగు, ఎగ్ వైట్ కానివ్వండి, ఫిష్, ప్రాన్స్ ఇలాంటి సీ ఫుడ్ ఐటమ్స్ వల్ల కూడా మనకు ఈ దద్దుర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొన్నిసార్లు దోమలు కుట్టినప్పుడు రావచ్చు, కొన్ని రకాల పురుగులు కుట్టినప్పుడు రావచ్చు. అదేవిధంగా దుమ్ము దులిపినప్పుడు కానీ, దుమ్ములోకి వెళ్ళినప్పుడు కానీ, డస్ట్ మైట్స్ ఉన్నప్పుడు కానివ్వండి, అదేవిధంగా వాతావరణంలో మార్పులు అంటే చల్లని వాతావరణం మళ్ళీ మరియు చల్లటి గాలికి ఎక్కువగా ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా మనకి ఈ దద్దుర్లు రావచ్చు. ఎండలోకి వెళ్ళగానే కొంతమందికి దద్దుర్లు వస్తాయి, దాన్ని మనం సోలార్ అర్టికేరియా అంటాము. అదేవిధంగా కొంతమందికి హాట్ వాటర్ పడదు, హాట్ వాటర్లో చేతులు పెట్టగానే దద్దుర్లు వస్తాయి, దాన్ని మనం అక్వాజెనిక్ అర్టికేరియా అంటాం. కొంతమందికి ఎక్సర్సైజ్ చేసినప్పుడు దద్దుర్లు వస్తాయి, బాడీ బాగా స్ట్రెయిన్ అయినప్పుడు దద్దుర్లు వస్తాయి, దాన్ని మనము కొలినర్జిక్ అర్టికేరియా అంటాం. అదేవిధంగా కొన్నిసార్లు మన బాడీ ఇమ్యూనిటీ రీజన్స్ వల్ల కూడా మనకు దద్దుర్లు రావచ్చు. అదేవిధంగా జెనెటికల్లీ మన శరీరంలో ఎలర్జిక్ సెల్స్ ఎక్కువ ఉండడం వల్ల రావచ్చు. అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకు దద్దుర్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలా వివిధ కారణాల వల్ల మన శరీరంలో ఈ అర్టికేరియా వచ్చే అవకాశం ఉంటుంది.